Telangana బీజేపీలో ఈసారి టికెట్ల కోసం భారీ పోటీ నెలకొంది. తెలంగాణలో బీజేపీలో చేరేందుకు పలు పార్టీ నాయకులు ఆసక్తి చూపుతున్నారు. దాదాపుగా అన్ని నియోజకవర్గాలకు ఒకరికంటే ఒకరు బలమైన నేతలు పోటీ పడుతున్నారు. తెలంగాణలో బీజేపీ నాలుగు ఎంపీ సిట్టింగ్ స్థానాలున్నాయి. వీటిలో సికింద్రాబాద్ పార్లమెంటు నియోజకవర్గం నుంచి కేంద్ర మంత్రి, బీజేపీ రాష్ట్ర అధినేత జి కిషన్ రెడ్డి అభ్యర్థిత్వాన్ని ఆ పార్టీ కేంద్ర ఎన్నికల కమిటీ ఖరారు చేసింది. దీంతో పాటు కరీంనగర్ ఎంపీ సీటును బీజేపీ మాజీ అధ్యక్షుడు, జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ కు, నిజామాబాద్ పార్లమెంట్ సీటును ప్రస్తుత సిట్టింగ్ ఎంపీ ధర్మపురి అరవింద్ కు ఖరారు చేశారు. మరో సిట్టింగ్ అయిన ఆదిలాబాద్ ఎంపీ సోయం బాపురావు అభ్యర్థిత్వాన్ని మాత్రం బీజేపీలో పెండింగ్ లో పెట్టింది. చేవేళ్ల సీటును గతంలో కాంగ్రెస్ నుంచి వచ్చిన మాజీ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి, ఖమ్మం నుంచి డాక్టర్ వెంకటేశ్వరరావు, భువనగిరి సీటును మాజీ బీఆర్ఎస్ ఎంపీ బూర నరసయ్య గౌడ్ కు ఖరారు చేసిందని బీజేపీ నేతలు చెబుతున్నారు. మహబూబ్ నగర్, మల్కాజ్గిరి వంటి చోట్ల టికెట్ కోసం గట్టి పోటీ నెలకొంది. అయితే బలమైన నేతలు వస్తే చేర్చుకోవాలని ప్రయత్నిస్తున్నారు. సిట్టింగ్ ఎంపీలు అయిన బీబీ పాటిల్, రాములు బీఆర్ఎస్ లో చేరారు. చేవేళ్ల, మహబూబ్ నగర్, ఖమ్మం ఎంపీలు కూడా తమకు టికెట్ ఇస్తే వస్తామని బీజేపీతో సంప్రదింపులు జరుపుతున్నట్లుగా ప్రచారం జరుగుతోంది. కానీ ఖమ్మం తప్ప మిగతా నియోజకవర్గాల్లో అభ్యర్థుల్ని పరిశీలించే పరిస్థితి లేదు. మరికొంతమంది నేతలు బీజేపీలో చేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. తెలంగాణలో బీజేపీకి నాలుగు సిట్టింగ్ స్థానాలుండగా ఈసారి ఎన్నికల్లో వీటి సంఖ్యను రెట్టింపు చేసుకోవాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. తెలంగాణలోని పన్నెండు ఎంపీ సీట్లపై గురిపెట్టిన కమలనాథులు దీనికి అనుగుణంగా బలమైన అభ్యర్థులను ఎన్నికల బరిలో దించాలని నిర్ణయించుకున్నారు. దీనికోసం ఇతర పార్టీల నుంచి నేతలను పార్టీలోకి తీసుకునేందుకు వెనుకాడటం లేదు.